What mister Vikram, ఏమిటి నువ్వు అనేది? అన్ని విధాలా మంత్రి శ్రీహరిరావు కొడుకు అనుమానితుడంటావా?
అవును సార్, ఖచ్చితంగా అతనే నేరస్తుడని చెప్పగలను.
కరెక్టే, కానీ అతనే హంతకుడు నిరూపించడానికి మన దగ్గర సాక్ష్యాలే ఉన్నాయి.
ఆ సాక్ష్యాలు తప్పకుండా దొరికి తీరుతాయి సార్. కానీ అవి దొరికిన రోజున ఆ రామ్ కుమార్ని, అతని కాపు కాసిన తండ్రిని 10 మందిలోకి లాగవలసి ఉంటుంది. అందుకు మీరు అనుమతి ఇవ్వాలి సార్.
ఆల్ రైట్, నేరస్తులు ఎవరైనా మనకొకటే. అవసరం అనుకుంటే ఈ విషయం గురించి సీఎం గారితో మాట్లాడతాను. నువ్వు ధైర్యంగా ప్రొసీడ్ mister Vikram.
Thank you sir.
Sir, నిజంగా మా అబ్బాయి నిరపరాధి. వాడికి ఆ డాన్సర్కి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఆపండి. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా? ప్రజాక్షేమమే మా ధ్యేయంగా పెట్టుకున్న మా ప్రభుత్వం, జాతికి అంకితమైన మా ప్రభుత్వం ఎటువంటి అవాంఛనీయ సంఘటనల్ని సహించబోదు.
ఇదంతా ఎవరో గిట్టని వాళ్ళు నా మీద చేస్తున్న దుష్ప్రచారంలా ఉంది. విదేశీ హస్తం కూడా ఉందేమో అని అనుమానంగా ఉంది సార్.
మాకు నిజమేదో అబద్ధమేదో తెలియదనుకుంటున్నారా? ఆ డాన్సర్ లలిత చావుకు కారణం మీ కొడుకేనని ప్రజలు పత్రికలు ముక్త కంఠంతో ఘోషించడం మీకు తెలియదా?
సార్, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నా అభిప్రాయం
సంజాయిషీలు వద్దు. ఈ కేసు విషయంలో ఏ ఒక్క సాక్ష్యం దొరికినా మిమ్మల్ని డిస్మిస్ చేయాల్సి ఉంటుంది.
అది కాదు సార్.
ఇక మీరు వెళ్ళొచ్చు.
సార్, రామ్ కుమార్ చేసిన తప్పుల్ని కప్పిపుచ్చి అతన్ని రక్షించాల్సిన బాధ్యత మనకుంది. ఇప్పుడు ఈ గండం నుంచి ఎలా బయటపడాలా అని మనం ఆలోచించాలి.
ఏమీ ఆలోచించకుండానే ప్రొసీడ్ అవుతున్నానంటావా? ఎన్ని అడ్డదారులు తొక్కుదామని చూసినా ఏది కుదిరి చావట్లేదు. కేసు క్రైమ్ బ్రాంచ్ వాళ్ళ చేతిలో పడింది. రేపో మాపో వాళ్ళు మా వెధవని అరెస్ట్ చేయడం ఖాయం, నాకు రాజకీయ సమాధి ఖాయం. అసలు రాజకీయ నాయకుడు అవుదాం అనుకున్న ప్రతి మనిషికి పిల్లలు పుట్టకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించేయాలి. ఏ గొడవలు రావు. ఇంకా
మీరు అనవసరంగా వర్రీ అవ్వకండి. మనం ఎంతకన్నా పెద్ద సమస్యల నుంచి బయటపడ్డాం కదా.
ఎప్పుడో ఏదో సాధించామని ఇప్పుడు చంకలు గుద్దుకోవడం కాదు. పొద్దున్న సీఎం గారు పిలిచి బండ బూతులు తప్ప తెలుగులో ఉన్న తిట్లన్నీ తిట్టాడయ్యా. హా
సార్, సార్ మీరు ప్రశాంతంగా ఉండండి.
హా,
మన వాడిని రక్షించడానికి, ఆ కేసు ఫైల్ శాశ్వతంగా ముయించడానికి నాకు ఐడియా తట్టింది.
నిజమా?
Yes sir.
ఏమిటి, నా స్పెషల్ ఎఫెక్ట్స్ టెక్నిక్తో చిన్న ప్రోగ్రామ్ ఇవ్వాలా? నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం కావట్లేదురా.
ఒరే రవి, లిసన్, మాకు యూత్ క్లబ్ ఉందిరా. ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజు రాత్రి అందరూ తలా ఓ ప్రోగ్రామ్ ఇస్తాం. ఎవరిది బెస్ట్ అయితే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ప్రతిసారి ఆ ప్రైజ్ మా ఫ్రెండ్ కొట్టేస్తున్నాడు రా. ఈసారి ఎలాగైనా సరే ఆ ప్రైజ్ నాకు రావాలి.
అది సరే, అందుకు నన్నేం చేయమంటావు?
మరేం లేదురా, ఆ రోజు షూటింగ్లో గన్స్తో కాల్చినట్టు, బ్లడ్ వచ్చి మనుషులు చచ్చిపోయినట్టు ఎఫెక్ట్ చూపించావే, ఆ ఏర్పాట్లు మా క్లబ్ ఫంక్షన్లో కూడా చేయాలరా.
సారీరా, నా ప్రొఫెషన్ నీకు తమాషాగుందా? నో, I won't do it.
ఒరే అలా అనకరా, నీ ప్రోగ్రాం వల్ల నా ప్రెస్టేజ్ నిలబడుతుందిరా. నా పరువు దక్కించి నన్ను గెలిపించు ప్లీజ్.
ఒరే, నా కన్నం పెట్టే వృత్తితో వేళాకోళాలు తమాషాలు ఆడడం నాకు ఇష్టం లేదురా.
అలా ఎందుకు అనుకుంటావురా? సినిమాలో చేసినట్టే ఇక్కడ చేస్తావు. ఒకవేళ నాకు బహుమతి వచ్చిందనుకో, నీకు కానుకలు ఇచ్చుకుంటాను.
రే, నువ్వు కానుకలు ఇస్తాను కాదురా నేను చెప్పేది, అసలు అది పద్ధతి కాదు.
ఒరే నువ్వు ఇంకేం మాట్లాడకరా. ఆ రోజు నువ్వు క్రిస్మస్ తాత వేషంలో వచ్చి నీ గన్లో టమ్మీ బుల్లెట్స్ పెట్టుకుని మా రామ్ కుమార్ని హఠాత్తుగా కాలుస్తావు. వాడు చచ్చిపోయినట్టు పడిపోతాడు. అంతా అది నిజమని నమ్మి షాక్ అయిపోతారు. నీ స్పెషల్ ఎఫెక్ట్స్ విషయం తెలిసిన తర్వాత అంతా చప్పట్లు, నాకు ఫస్ట్ ప్రైజ్.
ఒరే, ఇది సినిమాలో చేసే టెక్నిక్ రా, 10 మందిలోనూ చేయడం.
రే స్నేహం కోసం చేస్తున్నావురా, తమాషా కోసమేగా, ఇందులో తప్పేమీ లేదు. ఇదిగో నువ్వు ఒప్పుకున్నట్టే. కమాన్ షేక్ అండి ఇవ్వు.
ఓకే, ఈ ఒక్కసారికి చేస్తాను, ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టకు.
Thank you, thank you very much. వస్తాను. అవును, అమ్మా చెల్లి కనిపించరా?
ఊరికి వెళ్ళారు, 2-3 రోజులు వచ్చేస్తారు.
ఓ వస్తాను రా. పర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోవాలి.
సర్లే పోవాయ్.
బాయ్.
బుజ్జి, రెడ్ పెన్ ఇటు.
అబ్బా, నన్ను ఇలా చంపకపోతే మామూలు బలి నేస్తే సరిపోదు కదా సార్.
మామూలుగా తిరగడానికి మీరన్న బనీన్ సరిపోయేది, కానీ ఎఫెక్ట్ కరెక్ట్గా రావాలంటే ఈ బనీనే వాడు. రే బుజ్జి, నేను మెషిన్ గన్ పేల్చడము, నువ్వు బటన్ నొక్కడం అన్నీ ఒకేసారి జరిగిపోవాలి, అప్పుడే బ్లడ్ న్యాచురల్గా వస్తుంది.
అవన్నీ నాకు వదిలే గురు, నేను చూసుకుంటాగా.
సరే, మెషర్మెంట్ తీసుకో.
ఇదంతా బాగానే ఉంది రవి గారు, బుల్లెట్లు డమ్మీయేనా?
మీరు భయపడాల్సిన అవసరమే లేదు, మా ఎఫెక్ట్లన్నీ చూడడానికి న్యాచురల్గా ఉంటాయి కానీ అన్నీ డమ్మీలే.
అవునండి, అసలు మా సినిమాలో ఎంతండి బాబు, ప్రేమ, ఫైటు, పాట, మాట అన్ని డమ్మీలే సార్.
చూడు రవి, రాత్రి 9 గంటలకి పార్టీ ప్రారంభం అవుతుంది. సరిగ్గా 10 గంటలకి నువ్వు క్రిస్మస్ తాత వేషంలో వచ్చి మా రామ్ కుమార్ని కాలుస్తావు. ఆ తర్వాత నీ రూమ్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతావు. చూడు, 100% నిజంగా జరిగినట్టు అనిపించాలి.
తప్పకుండా అనిపిస్తుంది లేరా, నేను గన్ పేల్చే సమయానికి రామ్ కుమార్ కరెక్ట్గా యాక్ట్ చేస్తే చాలు.
మరి మొహం అంతా కాలిపోయి బొబ్బలెక్కినట్టు ఒక మోల్డ్ కావాలన్నానుగా.
ఇదిగో మోల్డ్, దీన్ని మొహానికి తగిలించుకుంటే చర్మం బాగా కాలి బొబ్బులెక్కిన ఒక ఎఫెక్ట్ వస్తుంది. ఎప్పుడూ కనిపెట్టలేనంత న్యాచురల్గా ఉంటుంది.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
అబ్బా గురు, ప్రోగ్రాం అదరహో అదరహ అనుకో, అందరూ అక్కడ జరిగినంత నిజం నమ్మేస్తుంటారు. కానీ వాళ్ళు నేను చేశాను గురు, ఎందుకులే కరెక్ట్ టైంలో నొక్కాను స్విచ్, అప్పుడు పనిచేసింది నీ స్పెషల్ ఎఫెక్ట్, లేకపోతే అంతే.
చాలేవాయ్, డబ్బాలు కొట్టుకోవడం ఆపి ముందు సామాన్ సర్దుకో. పద పద.
Come on, hurry up, quick.
ఏమిటి ఏమిటి హడావిడి, ఏం జరిగింది?
మినిస్టర్ కొడుకు రామ్ కుమార్ని క్రిస్మస్ తాత వేషంలో వచ్చి ఎవరో కాల్చి చంపారు.
అసలు ఏం జరిగిందంటే,
అతను నిజంగా చచ్చిపోయాడా?
ఇప్పుడే అంబులెన్స్ లో తీసుకెళ్తున్నారు.
ఇదేమిటి గురు, డమ్మి చావు నిజం చావంటారేంటి వీళ్ళు?
అదేరా, నాకు అర్థం కావడం లేదు.
గురు, ఇదే తికమక వ్యవహారంలో ఉంది.
చూడు, నువ్వు పని చేయి, వ్యాన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను వాళ్ళతో మాట్లాడొస్తాను.
ఓకే.
అదిగో అంబులెన్స్ వస్తుందిరా.
Ram Kumar, లేలే, హరి అప్ క్విక్. ఇదిగో మొహం తుడుచుకో. లోకం దృష్టిలో చచ్చిపోయిన నీ తాలూకు శవం ఇదే.
మొత్తానికి కాలిపోయిన శవాన్ని సంపాదించారే.
కాలిపోయింది కనుకనే ఎవరు గుర్తుపట్టరు, అందరూ నీదని నమ్ముతారు. మనం అనుకున్న స్పాట్ వచ్చేసింది. Come on, get ready. Driver, van ఆపు. ఇదిగో, నువ్వు వెంటనే అంబులెన్స్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు. Come on quick. పద, మీరెక్కండి. రామ్ కుమార్, ఫాస్ట్.
హలో
హలో బెనర్జీ, నేను రవిని మాట్లాడుతున్నాను. అవును, రామ్ కుమార్ నిజంగా చచ్చిపోయాడని అంబులెన్స్ లో తీసుకెళ్లారేమిటి?
రే రవి, ఎంతో కష్టపడి బ్రహ్మాండంగా ఆడిన నాటకాన్ని చటుక్కున తేల్చిపారేయాలని అనిపించలేదురా. అందరినీ ఎక్కువసేపు సస్పెన్స్ లో ఉంచాలని అలా చేశాం. That's all.
ఏం సస్పెన్స్ అది? 2 నిమిషాలు నాటకం అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చేసేయడం, నన్ను కంగారు పెట్టడం, భయపెట్టడం అనా?
భయమా? నీకెందుకురా భయం? రేపు ఉదయం రామ్ కుమార్ నీ టాలెంట్ కంగ్రాచులేషన్స్ చెప్పి బహుమతి కూడా ఇద్దామని అనుకుంటున్నాడు. అది సరే, నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు?
ఇందిరా పార్క్ పక్కన ఉన్న టెలిఫోన్ బూత్ నుంచి మాట్లాడుతున్నాను.
సరే ఓ పని చేయి, నువ్వు అక్కడే టెలిఫోన్ బూత్ దగ్గరుండు, నేను ఇప్పుడే కారు పంపిస్తాను. ఇక్కడికి వచ్చిన అంతా వివరంగా చెప్తాను. ఓకే,
ఉంటాను.
రామ్ కుమార్ చచ్చిపోలేదని మన కాక బయట ప్రపంచంలో తెలుసున్న వాళ్ళు ఆ రవి, వాడి అసిస్టెంట్. కాబట్టి వాళ్ళిద్దరినీ తక్షణమే ప్రపంచం నుంచి బయటకు పంపించేయాలి. అండర్స్టాండ్? వాళ్ళిప్పుడు ఇందిరా పార్క్ పక్కనున్న టెలిఫోన్ బూత్ దగ్గర మన కారు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. Go ahead.
వీడు కాదు, అదిగో వాడే. పదండి.
బుజ్జి, బుజ్జి,
ఏంటి గురు?
ఒరే, పెద్ద మోసం జరిగిపోయిందిరా. ఆ బెనర్జీ వాళ్ళు పన్నిన వల్ల మనం ఎదుర్కొన్నారా? వాళ్ళ మనుషులు నన్ను చంపాలనుకుని వేరే అతన్ని చంపేశారు. ఇప్పుడు నా వెంట పడుతున్నారు. వాళ్ళే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద.
రే బుజ్జి పదరా. ఒరే బుజ్జి, ఆ పెట్రోల్ డబ్బా తీసుకో, రోడ్డు మీద పోయి. అగ్గిపెట్టిందిగా.
ఉంది గురు.
ఏమండి, ఏమిటండి ఇదంతా? నిక్షేపంలో మన అబ్బాయి బ్రతుకుంటే 10 మంది చచ్చిపోయాడు అనుకోవటం ఏంటండి? నాకిదేం బాలేదండి.
ఓ పని చేయి, మా అబ్బాయి బతికే ఉన్నాడు, ఇదంతా నా భర్త అయిన మంత్రి గారు ఆడిస్తున్న నాటకం అని వీధి వీధికి మైకు పెట్టి ప్రచారం చేయి. ఆ పిల్లని చంపిన నేరానికి వాడికి ఉరిశిక్ష వేస్తారు. అప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడుద్దు గాని. ఛీ!
కూర్చో. హలో,
ఎవరు, బెనర్జీనా?
Yes sir.
ఏమైందయ్యా?
Don't worry sir, అనుకున్నదంతా అనుకున్నట్టే జరిగింది. ఎక్కడా ఏ తేడా రాలేదు. అబ్బాయి గారిని మూడో కంటికి తెలియకుండా గెస్ట్ హౌస్ తీసుకొచ్చేసాం.
Very good, very good. మనం ఫోన్లో ఎక్కువగా మాట్లాడుకోవడం మంచిది కాదు. నేను అక్కడికి వస్తాను. ఈ లోపల వాడిని జాగ్రత్తగా చూసుకోండి. ఓకే.
Okay sir.
నాన్నగారు ఏమన్నారు?
ఏముంది, మన ప్లాన్ సక్రమంగా జరిగిందా అని అడిగారు.
మొత్తానికి మీరు నాన్నగారు కలిసి మాస్టర్ ప్లాన్ వేశారు. ఈ దెబ్బతో ఆ విక్రమ్ గడి పొగరనిగి వెర్రి ముఖం వేస్తాడు.
చూడు రామ్ కుమార్, నువ్వు మాత్రం జాగ్రత్త. ఎటువంటి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళకు. ఒకవేళ ఫోన్లు ఏమన్నా వస్తే ముట్టుకోకు. నీకు కావలసిన ఫుడ్, డ్రింక్స్ అన్ని కిచెన్లో ఉన్నాయి. ఓకే?